రేపు రేపు జరగబోయేటువంటి ప్రజల ఉద్యమంలో మనకేమైనా ఉండొచ్చు కాక, ఏమైనా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కాక, కానీ ప్రజలకు సంబంధించినటువంటి అంశంలో, ప్రజలకు న్యాయం చేయాలని, ప్రజల్ని గెలిపించాలనేటువంటి అంశంలో అందరము ఒక తాటి మీద ఒక మాట మీద నిలబడాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. అందుకోసమే అమరులైనటువంటి వాళ్ళంతా కూడా వేరే వేరే ఆలోచనలు ఏం చేయకుండా కేవలం ప్రజల ఎజెండానే అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని, ప్రజల్ని గెలిపించాలని, ప్రజల విముక్తే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వాళ్ళ అమరత్వం మన ముందు ఉన్నది. అందుకోసం ఆ అమరుల యొక్క త్యాగాల్ని కీర్తిస్తూ ఎక్కడికక్కడ ముందుకు సాగుతుంది జనచైతన్య యాత్ర. నిన్ననే ప్రజల కోసం పనిచేస్తూ, ప్రజలకు జీవించే హక్కు ఉండాలని కోరుతూ, స్వేచ్ఛగా గౌరవంగా తల ఎత్తుకుని బతికేటువంటి బతుకులు ఉండాలి ప్రజలకని చెప్పినటువంటి నినదిస్తూ పోరాటంలో ముందుకు సాగుతున్నటువంటి వాళ్లను ముప్పై మందిని పొట్టన పెట్టుకున్నది రాజ్యం. ఆ కామ్రేడ్స్ అందరికీ కూడా వినమ్రంగా విప్లవ జోహార్లు తెలియజేస్తా ఉన్నాం.